బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో BRS party working president KTR ఆదేశాల మేరకు జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ నియోజకవర్గ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావ వసంత మాట్లాడుతూ, నిన్న జరిగిన రజతోత్సవ సభ మన ప్రియతమ నాయకురాలు కవితక్క చెప్పినట్టు ఒక మహాకుంభ మేళను తలపించిందని అన్నారు. కేసీఆర్ సభను విజయవంతం చేసిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, కేసీఆర్ అభిమానులు, సభండ వర్గాలు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. కేసీఆర్ ఒక్క పిలుపుతో సభండ వర్గాలు జగిత్యాల నియోజకవర్గం నుండి మరియు తెలంగాణ రాష్ట్రం నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేశారన్నారు. నిన్న జరిగిన సభను చూసి కాంగ్రెస్ నాయకులకు, మంత్రులకు మతిపోయి గాలి మాటలు మాట్లాడుతున్నారని కేసీఆర్ కి తెలిసింది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఒకటేనని అన్నారు.